నమస్కారం గురుగారు.
నమస్కారం మాయామని.
గురుగారు, ఈ 2025వ సంవత్సరంలో అసలు సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీళ్ళు ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదంటారు?
మనకి ఈ 2025 సంవత్సరంలో కొన్ని గ్రహాలు మారుతున్నాయి, ప్రధాన గ్రహాలు. మామూలుగా ఇప్పుడు మనకి శని వక్రించి కుంభరాశిలో ఉన్నాడు. అటువంటి ఆ శని మనకి మార్చి 29వ తేదీన 2025 సంవత్సరంలో కుంభరాశి నుంచి మీనరాశిలోకి మారుతున్నాడు, ప్రతి రాశికి కూడా. అలాగే ఈ యొక్క గురుడు మిథున రాశిలోకి ఇప్పుడు వృషభ రాశిలో ఉన్నాడు. ఆయన మే 14, 2025 సంవత్సరంలో మనకి మిథున రాశిలోకి మారుతున్నాడు. అలాగే తర్వాత మళ్ళీ గురుడు, అదే గురుడు కర్కాటక రాశిలోకి అక్టోబర్ 18, 2025 సంవత్సరంలో మనకి మారుతున్నాడు. అలాగే గురుడు మిథున రాశిలోకి వక్రించి డిసెంబర్ 5, 2025 సంవత్సరంలో వెనక్కి వస్తున్నాడు, వక్రిస్తున్నాడు. ఇక రాహు ఏం చేస్తాడు, మనకి ఇప్పుడు మీనంలో ఉన్నాడు. ఆయన కుంభంలోకి మే 20, 2025 సంవత్సరంలో రాహువు కుంభరాశిలోకి వస్తాడు. కన్యారాశిలో ఉన్నటువంటి కేతుగ్రహము మనకి 2025 సంవత్సరంలో సింహరాశిలోకి వెళుతున్నాడు. సాధారణంగా మనము ఈ యొక్క సంవత్సరానికి, ఉగాది సంవత్సరానికి పంచాంగ శ్రవణం చేస్తాం. రాశుల గురించి, వాటి గురించి, నక్షత్రాలు, బయట జరిగేటటువంటివన్నీ కూడా సమాజంలో ఉన్నటువంటివన్నీ చెప్పుకుంటాం. ఏ ఏ విపత్తులు జరుగుతాయి, ఏ భూకంపాలు వస్తాయా, ఇవన్నీ కూడా చెప్పుకుంటాం. కాబట్టి అయితే నూతన సంవత్సరము 2000 ఇంగ్లీష్ సంవత్సరాది ఇది. సో మా జనవరి 1 నుంచి డిసెంబర్ 31 వరకు 2025లో జరిగేటటువంటి ఈ మొత్తం ఈ 12 రాశుల వారికి కూడా జరిగేటటువంటి అన్నీ కూడా మనం విడివిడిగా మనం చెప్పుకుందాం. సింహరాశి వారికి ఈ 2025 సంవత్సరంలో తీర్థయాత్రలు చేస్తారు. ఓపెనింగ్ బ్యాట్స్మెన్ సచిన్ టెండూల్కర్ లాగా గౌహతి కామాఖ్య అమ్మవారు, కాశీ, కలకత్తా ఇలాంటి తూర్పు సంబంధమైనటువంటి ప్రాంతాలకు వెళ్ళడం తథ్యం. ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో వీళ్ళకి ఏం తిరుగులేదు. జీతాభత్యాలు అన్నీ కూడా పెరుగుతాయి, ఆదాయాలన్నీ కూడా వస్తాయి, వ్యాపారాలు బ్రహ్మాండంగా చేస్తారు. సింహరాశి వాళ్ళకి కొంచెం జాలి ఎక్కువ, జనరాసిటీ అంటే అందరూ ఒకలా ఉంటారు, వ్యక్తిగత జాతకాలను బట్టి ఎక్కువ మంది దయాగుణం ఉంటుంది వీళ్ళకి.
ఉంటుంది.
కాబట్టి దానివల్ల వీళ్ళు పేదవాళ్ళకి కొంచెం సహాయాలు చేయడము, ఖర్చు పెట్టుకోవడము, ఇలాంటి వాటి వల్ల మంచి పేరు, కీర్తి ప్రతిష్టలు అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉన్నాయి. మొన్నటిదాకా పిచ్చెక్కిపోయి ఉందన్నమాట ఈ సింహరాశి వాళ్ళందరికీ కూడా అష్టమ రాహు వల్ల.
దెబ్బలు తినడము, మోసపోవడము, వీళ్ళ మోసాలు చేసేయడము, లేకపోతే దొంగతనాలు జరిగిపోవడము, ఇలా అటువంటిది ఇప్పుడు అష్టమ శని వస్తున్నాడు వీళ్ళకి. సో ఎప్పటి నుంచి ఈ యొక్క అష్టమ శని మార్చి 29, 2025 సంవత్సరం నుంచి. దీనివల్ల ప్రతి పని ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం. ఏదో బైక్ మీద పడిపోతే ఏదో చిన్న హెయిర్ లైన్ ఫ్రాక్చర్ లాగా చిన్న చిన్నవి అనమాట, 3 నెలలు రెస్ట్ తీసుకునే విధంగా. హెయిర్ లైన్ ఫ్రాక్చర్ అంటే నాకు ఒకసారి అయ్యింది, చిన్నదే కదా అనుకున్నాను, 3 నెలలు ఉండాలి. ఆ విధంగా యాక్సిడెంట్లు అవ్వడానికి వీళ్ళకి అవకాశాలు ఉన్నాయి సింహరాశి వాళ్ళు. అందువలన ఏదో ఫ్రెండ్స్ కదా అని చెప్పేసి వీళ్ళ తెల్లవారుజాములు స్టూడెంట్స్ అందరూ కూడా ట్రిపుల్ రైడింగ్, నలుగురు రైడింగ్ ఇలా చేసుకుంటూ వెళ్తున్నారు. వీళ్ళు గ్యారంటీగా కాళ్ళు ఇరగొట్టేసుకోవడం ఖాయం. కాబట్టి వాళ్ళు ఇంట్లో ఉండే చేసేస్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఎక్కింది.
ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండాలంటారు.
అందువల్ల పేరెంట్స్ వీళ్ళు తెలుసుకోవాలి, పాపం అనవసరంగా వీళ్ళ కాళ్ళు ఇరిగిపోతే వీళ్ళకి డబ్బు ఖర్చు, మళ్ళీ కాలేజ్ 3 నెలలు ఎగ్గొట్టాలా, ఇదంతా కూడా. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారికి చేపల రొయ్యల చెరువులు, మటన్ షాపులు, పబ్బులు, రెస్టారెంట్స్ ఇలాంటి బిజినెస్లు బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. చాలామంది విచిత్రం ఏంటంటే పబ్లు, రెస్టారెంట్లలో కూడా లాస్ అయినటువంటి వాళ్ళు ఉంటారు. ఇక ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. అద్దెళ్లల్లో ఉన్నటువంటి వాళ్ళు ఇంకా మెరుగైనటువంటి ఇళ్ళకి వెళ్ళాలని కోరుకుంటారు కదా, అటువంటి వాళ్ళంతా కూడా కొంచెం పెద్ద ఇళ్లలోకి వెళ్తారు. అండ్ నూతన వ్యక్తులతో ఈ యొక్క సింహరాశి వారికి పరిచయాలు కలుగుతాయి. దీని ద్వారా వాళ్ళు వ్యాపారంలో ముందుకు వెళ్ళడము, వాళ్ళ వాళ్ళ పనుల్లో చక్కగా దూసుకొని వెళ్ళిపోవడము అనేటటువంటివి జరుగుతాయి.
ఓకే.
దూసుకెళ్ళిపోవడం వల్ల మాత్రమే సన్మానాలు జరుగుతాయి, లేకపోతే వీళ్ళకి సక్సెస్ వస్తుంది అనేటటువంటిది అనుభవపూర్వకంగా వీళ్ళకి ఈ సంవత్సరం అనేటటువంటిది తెలుస్తాయి. అలా దూసుకొని వెళ్లకుండా కనుక ఉన్నట్లయితే వీళ్ళు వెనకబడిపోవడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట.
అయితే ఆరోగ్య విషయంలో ఏమైనా జాగ్రత్త అంటూ ఉండాలంటారా అండి ఈ సంవత్సరంలో?
ఆరోగ్య విషయంలో సింహరాశి వాళ్ళు ఖచ్చితంగా జాగ్రత్త పడాలి. ఎందుకనంటే సప్తమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క రాహుగ్రహం మనకి ఇంతకుముందు మరి మార్చి 29 వరకు సప్తమ స్థితిలో ఉంటాడు. తర్వాత అష్టమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క శనిగ్రహం, తర్వాత రాహు సప్తమ స్థితిగతుడు అవడం వల్ల కొంచెం వీళ్ళు మానసిక అశాంతి, మెంటల్ టెన్షన్ రావడానికి అవకాశాలు ఉంటాయి, డిప్రెషన్కి వెళతారు. అందువల్ల వీళ్ళు ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడడం కానీ ఏదన్నా కనుక చేస్తే, నెగిటివ్ మైండ్ ఉన్న వాళ్ళతో కనుక మాట్లాడితే వాళ్ళు బాగానే ఉంటారు, వీళ్ళు ఏం నువ్వు సాధిస్తావని చెప్పి, ఏం చేసావు నువ్వు ఎంతకాలం అని ఇలా చిన్న చిన్న మాటలతోనే వీళ్ళని డిప్రెస్ చేసేసి వీళ్ళ సూసైడ్ చేసేసుకునే విధంగా వీళ్ళని డిప్రెషన్లోకి, అరే మనం ఇంకా మన జీవితం అయిపోయింది, మనం ఏం చేయలేము అనేటటువంటి డిప్రెషన్లోకి తోసేస్తారు. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళు అలాంటి వాళ్ళతో కాకుండా కాస్త ఎంకరేజ్ చేసేటటువంటి వాళ్ళతో, వాళ్ళు పెద్దవాళ్ళతో, వయసులో పెద్దవాళ్ళతో వాళ్ళతో తిరగడం వల్ల వాళ్ళ అనుభవాల ద్వారా వీళ్ళు కాస్త నేర్చుకుంటారు. జోగి లేకపోతే జోగి జోగి రాసుకుంటే బూడిద రాలిందని ఆ సేమ్ ఏజ్ గ్రూప్ వాళ్ళతో తిరిగితే వాళ్ళు పోతారన్నమాట.
అయితే అండి, ఈ రాశి వారికి సంబంధించి ఒకవేళ ఈ 2025 సంవత్సరంలో కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలి అనుకున్న వాళ్ళకి ఎలాంటి కలిసి వచ్చే అవకాశం ఉందంటారు?
ఉప్పు చేపల వ్యాపారం, సముద్రం వ్యాపారం, చైనాకి మా డ్రగ్స్ ఎక్స్పోర్ట్, డ్రగ్స్ అంటే సినిమాలో డ్రగ్స్ కాదు, మెడిసిన్స్, మందులు ఇవన్నీ కూడా.
<laughs> మెడిసిన్స్ అన్న.
అలాగే ఈ యొక్క సాఫ్ట్వేర్ రంగంలో జోలికి వెళ్లకుండా కిరాణా షాపులు, డిపార్ట్మెంటల్ స్టోర్స్, ఆ తర్వాత సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు సినిమాలు మనం వద్దని చెప్పినా వాళ్ళు ఆ సినిమా ఫీల్డ్నే పట్టుకుని ఉంటారు, వాళ్ళు గ్రాండ్ సక్సెస్ అవుతారు సినిమాల్లో. అలాగే షేర్స్, స్టాక్ ఎక్స్చేంజ్లు మనం వద్దని చెప్పినా కెసినోస్కి వెళ్ళి ఆడేస్తారు. సో ఇవన్నీ కూడా ఈ వ్యాపారాలు, జోదాలు, గేదాలు, ఈ వ్యాపారాలన్నీ కూడా, బట్టల షాపులు ఇవన్నీ కూడా వీళ్ళకి కలిసి రావడం జరుగుతుంది. అయితే ఈ జోదాలు గేదాలు ఆడకూడదు, మనం మళ్ళీ మనం చెప్పామనుకుని ఆడేస్తారు వీళ్ళు. కాబట్టి ఈ రకంగా వాళ్ళు కష్టపడి చేసినటువంటి కూరగాయల వ్యాపారం కూడా, హోల్సేల్ వ్యాపారాలు, మటన్ చికెన్ షాపులు, పబ్లు, రెస్టారెంట్లు వీళ్ళు కనుక నడుపుకున్నట్లయితే లిక్విడ్స్ వ్యాపారాలు చేసుకుంటే చాలా బాగుంటుందమ్మా.
అయితే అండి, ఈ రాశి వారికి సంబంధించి ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదంటారు?
సింహరాశి వారికి మనకి ఈ యొక్క శని బాగుండలేదు, అలాగే రాహు బాగుండలేదు. కాబట్టి శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోం పావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేయాలి. అలాగే రాహు జపం చేయాలి, రాహు స్తోత్రాలు చదవాలి, రాహుకి కిలోం పావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8:10 దానం చేయాలి. అలాగే అంటే 8:10 ఎగ్జాక్ట్లీ అంటే ఎగ్జాక్ట్లీ అని కాదు, ముందు శనికి ఇస్తున్నాం కాబట్టి తర్వాత. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళు ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా బాగుంటుంది. అలాగే బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పటాన్ని ఇంట్లో పెట్టుకొని చక్కగా ఓం దుర్గాయై నమః అంటూ కుంకుమార్చన చేసుకొని నిమ్మకాయ పెట్టుకొని చేసుకున్నా చాలా బాగుంటుంది.
మంచి పరిహారం తెలియజేస్తారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.